లక్ష్మణుడి చరిత్ర శ్రీరాముని తమ్ముడిగా, సేవకుడిగా మరియు అచంచలమైన భక్తికి ప్రతీకగా లక్ష్మణుడు రామాయణంలో ఒక ముఖ్యమైన పాత్ర పోషించాడు. అతను శ్రీ మహావిష్ణువుకు సయ్యగా ఉండే ఆదిశేషుని అవతారంగా పరిగణించబడ్డాడు. లక్ష్మణుడు అయోధ్యరాజు దశరథుడు మరియు అతని మూడవ భార్య అయిన సుమిత్రదేవికి జన్మించాడు. లక్ష్మణుడు మరియు శత్రుఘ్నుడు కవల సోదరులు. శ్రీరాముడు, భరతుడు అతని ఇతర సోదరులు. జనకమహారాజు కుమార్తె సీతాదేవి చెల్లెలైన ఊర్మిళదేవిని లక్ష్మణుడు వివాహం చేసుకున్నాడు. శ్రీరామునికి 14 ఏళ్ల అరణ్యవాసం విధించినప్పుడు లక్ష్మణుడు తక్షణమే తన రాజభోగాలను, రాజ్యాన్ని మరియు తన భార్య ఊర్మిళను విడిచిపెట్టి రామసీతలకు సేవ చెయ్యడానికి వారితో పాటు అడవికి వెళ్ళాడు. అరణ్యవాసంలో రామసీతలకు రక్షణగా ఉండటానికి 14 సంవత్సరాల పాటు తనకు నిద్ర రాకుండా వరం పొందాలని నిద్రాదేవతను కోరుకుంటాడు. అతని భక్తికి మెచ్చిన నిద్రాదేవి అతని నిద్ర భాగాన్ని అతని భార్య ఊర్మిళకు ప్రసాదిస్తుంది. దీనివల్ల ఊర్మిళదేవి 14 ఏళ్లపాటు నిరంతరంగా నిద్రలో ఉండి అపారమైన త్యాగం చేసింది. దండకారణ్యంలో రావణుడి సోదరి అయిన శూర్పణఖ రాముడిని మోహించి సీతను చంపడానికి ప్రయత్నిస్తుంది. రాముడి ఆజ్ఞ మేరకు లక్ష్మణుడు ఆమె ముక్కు మరియు చెవులను కోసి ఆమెను వికృత రూపం చేస్తాడు. ఈ సంఘటనే రావణుడితో యుద్ధానికి ప్రధాన కారణాలలో ఒకటిగా నిలుస్తుంది. రావణుడు మారీచుడిని మాయా లేడిగా పంపినప్పుడు సీతాదేవి కోరిక మేరకు రాముడు దానిని వెంబడిస్తాడు. తరువాత రాముడి ఆర్తనాదం, మారీచుడి మాయా విని సీత లక్ష్మణుడిని వెళ్ళమని బలవంతం చేస్తుంది. వెళ్ళడానికి ఇష్టపడని లక్ష్మణుడు సీత రక్షణ కోసం తన మంత్రశక్తితో కుటీరం చుట్టూ ఒక గీత గీస్తాడు. లక్ష్మణ రేఖ. ఈ గీతను దాటి ఎవరూ లోపలికి రాలేరు. కాని సీత స్వయంగా ఆ గీత దాటి బయటకు వస్తే రక్షణ ఉండదు.
లంకలో జరిగిన యుద్ధంలో లక్ష్మణుడు అద్భుతమైన పరాక్రమాన్ని ప్రదర్శించాడు. యుద్ధంలో లక్ష్మణుడి అతిపెద్ద విజయం రావణుడి కుమారుడు, అత్యంత శక్తివంతుడు అయిన ఇంద్రజిత్తును వధించడం. ఇంద్రజిత్తును ఓడించడం దాదాపు అసాధ్యం. కాని లక్ష్మణుడు తీవ్రమైన పోరాటం చేసి అతడిని సంహరించి యుద్ధాన్ని రాముడికి అనుకూలంగా మారుస్తాడు.
యుద్ధ సమయంలో ఇంద్రజిత్తు వేసిన శక్తి ఆయుధం తగిలి లక్ష్మణుడు మూర్ఛపోతాడు. అప్పుడు హనుమంతుడు సంజీవని పర్వతాన్ని తీసుకువచ్చి లక్ష్మణుడి ప్రాణాలను కాపాడుతాడు. లక్ష్మణుని పాత్ర త్యాగానికి, సోదర ప్రేమకు మరియు నిస్వార్థ సేవకు నిలువెత్తు నిదర్శనం. రాముడి మాటను నిలబెట్టడం కోసం అతను చివరికి సరయూ నదిలో జలసమాధి ద్వారా తన అవతారాన్ని చాలించాడు. ఆదర్శ సోదరుడికి లక్ష్మణుడు ఒక ఉదాహరణగా నిలిచిపోయాడు. మీకు లక్ష్మణుడి భార్య ఊర్మిళదేవి త్యాగం గురించి లేదా ఇంద్రజిత్తుతో జరిగిన యుద్ధం గురించి కావాలంటే కామెంట్ చేయండి.